హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే యాపిల్తో jam ఎలా చేయాలో చూపించబోతున్నాను. కొంతమంది అయితే జామ్కి కలర్ రావడానికి కలర్స్ యూస్ చేస్తారు. నేనైతే బీట్రూట్ వేసి కొంచెం కలర్ వచ్చేలా చూసుకుంటాను. ఫస్ట్ అయితే 3 యాపిల్స్ బాగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోండి. అలాగే 3 యాపిల్స్కి హాఫ్ బీట్రూట్ కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక స్టీమ్ చేసుకోవాలన్నమాట. యాపిల్ బీట్రూట్ మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఇలాగే ఈ ఫ్రూట్స్ మేము కట్ చేసాం కదా, అవన్నీ ఒక బౌల్లో పెట్టి లిడ్ పెట్టేయండి. అది ఆవిరికి బాగా మగ్గాలి ఫ్రెండ్స్. నేను ఒకసారి ఓపెన్ చేసి చూశాను, బీట్రూట్ అయితే ఇంకా మెత్తగా అవ్వలేదు, యాపిల్ అయితే కొంచెం పర్లేదు. ఇంకో 5 మినిట్స్ పెట్టాను. ఇప్పుడైతే తీసి చూస్తే చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి చాలా సాఫ్ట్ ప్యూరీలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఈ ప్యూరీ మొత్తాన్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని బాగా స్మూత్గా చేసుకోవాలి. కొంచెం కూడా లంప్స్ అలా ఏం ఉండకుండా చాలా బాగా మెత్తటి ప్యూరీలా వచ్చిన తర్వాత స్మూత్ చేసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే దానిపైన అది చేసుకున్న తర్వాత వచ్చిన పల్ప్ ఏదైతే ఉంటుందో ఆ పల్ప్ అయితే అందులో వేయకూడదు. చూడండి, కొంచెం అంటే కొంచెమే వచ్చింది వేస్టేజ్. ఆ వేస్టేజ్ పారేసి మిగతా పల్ప్ మొత్తం ఒక బౌల్లో వేసుకోండి. ఏ కప్పుతో అయితే వేస్తారో ఆ కప్పుతోనే షుగర్ వేసుకోవాలి. ఈ రెండు ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. చూడండి, పల్సంగా ఉంది కదా. ఇలా స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించాలి ఫ్రెండ్స్. కాసేపటికి కొంచెం దగ్గర అవుతుంది. కాసేపటికి కొంచెం దగ్గర అయిన తర్వాత నా దగ్గర నిమ్మకాయ నీళ్ళు నేను స్టోరేజ్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. అది ఒక స్పూన్ వేసుకోవాలి. అది ఒక స్పూన్ వేసుకున్న తర్వాత కొంచెం jam ఎత్తి ఒక ప్లేట్లో వేసుకొని నేను చూపించిన విధంగా చేసుకుంటే జారకుండా ఉంటే అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఒక బౌల్లో ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని మేము 2 మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బ్రెడ్ మీద మా పిల్లలకి jam వేసి వేయిస్తున్నాను. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే బ్రెడ్ jam అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నేను స్కూల్కి స్నాక్స్ కూడా ఇది ఎక్కువ ఇచ్చి పంపిస్తూ ఉంటాను మా పిల్లలకైతే. మా చిన్న బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు ఫ్రెండ్స్. ఇది ఒక బ్రెడ్ మీద jam మొత్తం బాగా అప్లై చేసిన తర్వాత అలాగే సేమ్ ఇంకో బ్రెడ్ మీద కూడా అలాగే jam apply చేసి 2 బ్రెడ్ కలిపి కట్ చేస్తాను ఫ్రెండ్స్. కట్ చేసి మా పిల్లలకైతే ఇస్తాను. నా దగ్గర కొన్ని షేప్స్ అయితే ఉన్నాయి. ఆ షేప్స్తో కూడా నేను స్మైలీస్ లాగా అలా కూడా కట్ చేసి స్నాక్ లాగా పిల్లల్ని పంపిస్తూ ఉంటాను. కొంతమంది అయితే కలర్ కోసం బయట అయితే సిట్రిక్ యాసిడ్ అనేసి యూస్ చేస్తారు. నేనైతే అదేం యూస్ చేయడం లేదు. బీట్రూట్తోనే కలర్ వచ్చేలాగా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి. Please subscribe.